నేటి విశిష్ట గౌరవ అతిథి ఆధ్యాత్మిక గురువులు, విజ్ఞాన జ్యోతి తెలుగు పుస్తక రచయిత, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నవమ పీఠాధిపతి గురువర్యులు డాక్టర్ ఉమర్ అలీషా వారిని అనుగ్రహ భాషణ చేయవలసిందిగా కోరుచుంటున్నాం.
ఈరోజు చాలా సుదినం. ముఖ్యంగా ఈ రోజున కన్నడలో విజ్ఞాన జ్యోతి నేను రాసినటువంటి తెలుగు వాల్యూమ్ వన్ పుస్తకాన్ని అనువదించడం జరిగింది. ఈ రోజున మనం పద్మభూషణ్ చంద్రశేఖర్ కంబరవారి స్వహస్తాల మీదుగా ఆవిష్కరణ జరుపుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసి వేదికను అలంకరించిన విజ్ఞాన సమితి అధ్యక్షులు శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం రెండు పేర్లు కలయికతో కూడినటువంటి ఈనాటి సమితికి అధ్యక్షులైనటువంటి కె రాధాకృష్ణరాజు గారికి మన ఈ పుస్తకాన్ని ఆవిష్కరించిన తర్వాత దాని సమీక్ష నిర్వహించినటువంటి జొన్నవిత్తుల శ్రీరామచంద్రమూర్తి గారికి, మరి సామాజిక సేవా తత్పరతతో ఎంతో విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి సామాజిక కార్యక్రమాల్లో ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నటువంటి ధనంజయ రామకృష్ణప్ప గారికి, విధంగా ఈనాటి కార్యక్రమంలో పాల్గొని పాడుతా తీయగా కార్యక్రమాలు కన్నడ వారికి అందిస్తున్నటువంటి శ్రీ విజి నగేష్ గారికి, ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పుర ప్రముఖులకు, పత్రికా పాత్రికేయులకు, శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠ సభా సభ్యులకు నా యొక్క ప్రత్యేక అభినందనలు, శుభాశీస్సులు తెలియజేస్తూ, నేను కన్నడ రాజ్యంలో కన్నడ భాషలో మాట్లాడాలనేటువంటి తలంపుతో ఈ రోజున కొంత ప్రసంగాన్ని కన్నడలో మాట్లాడదలుచుకున్నాను. ఏవైనా చిన్న చిన్న తప్పులు ఉన్నట్లయితే మన్నిస్తారని పద్మభూషణ్ చంద్రశేఖర్ గారికి, ఈ వేదికపై ఉన్నటువంటి ప్రతి ఒక్క పెద్దలందరికీ కోరుకుంటూ, ಕನ್ನಡ ನಾಡಿಗೂ ಕನ್ನಡ ಜನತೆಗೂ ಇಲ್ಲಿ ಸೇರಿದ ಕನ್ನಡಾಭಿಮಾನಿಗಳಿಗೂ ನಮ್ಮ ಸಮಗಳು ಎಲ್ಲರಿಗೂ ಜಯವಾಗಲೆಂದು.